దేవుణ్ణి నిందించడం చాలామందికి ఈజీ అయిపోయింది. ఎలా ఈజీ అయిపోయింది? వీడి కర్మ ఇంతే ఉండాలి, వీడు ఇలానే ఉండాలి, వీళ్ళు ఇలానే చావాలి, వీళ్ళు ఇలానే ఉండాలి, ఇలానే ఉండాలి, ఇలానే ఉండాలి. నీవంటుంటే నా దేవుడు అంటున్నాడు నువ్వు ఇలానే ఉండాలి, నువ్వు ఇలానే ఉండాలి ఆయన అంటున్నాడు. నువ్వు మరి దేవుడిని నిందించే వారిలాగా ఉండావా, దేవుడికి అప్పిచ్చే వారిలాగా ఉన్నావా? బేదలను కటాక్షించేవాడు ధన్యుడు. మరి బేదల పట్ల నీ మనసు ఎలా ఉంది? ఈ రోజున ఏ విధముగా ఉంది? నువ్వు వాళ్ళని కటాక్షిస్తే దేవుడికి అప్పిచ్చేవాడిలాగా అవుతావు. వాళ్ళని చూసి ఎగతాళి చేస్తే నిన్ను చేయడా? నిన్ను చేయడా? నీ బిడ్డలను చేయడా? వాళ్ళు అలానే ఉండాలంటున్నావు, నిన్ను అలా ఉంచడా? మరి ఆయన నిందించినాడు. మరి.